వామ్మో, తమన్నా కూడా ఇంత కష్టాలు పడిందా? చెప్తుంటే నిజంగా మనసు తడుస్తుంది కదా. అందాల ముద్దుగుమ్మ మిల్కీ బ్యూటీ తమన్నా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గ్లామర్, గ్రేస్, నటన ఇవన్నీ కలగలిసిన నటి ఆమె. కానీ ఆ అందమైన నవ్వు వెనుక ఒక కఠినమైన ప్రయాణం దాగి ఉందని ఇప్పుడు బయటపెట్టింది తమన్నా. ఇక ఇటీవల తమన్నా తన కెరీర్ ప్రారంభ దశలో ఎదుర్కొన్న అనుభవాల గురించి మాట్లాడింది. ఆ మాటలు వింటే ఎవరైనా ఒక్కసారి షాక్ అవ్వాల్సిందే. ఇక చిన్న వయసులోనే ఇండస్ట్రీలో అడుగుపెట్టింది తమన్నా. అప్పుడు ఏమాత్రం అనుభవం లేని ఆమెను చాలామంది తేలికగా తీసుకునేవారట. ఆత్మవిశ్వాసం దెబ్బతినేలా, మాటల్లోనే గాయపరిచేలా ప్రవర్తించిన వాళ్ళు చాలామంది ఉన్నారట. అది కాకుండా కొన్ని సందర్భాల్లో తాను నిజంగానే ఎందుకు ఈ రంగం ఎంచుకున్నా అనిపించుకునే పరిస్థితులు కూడా వచ్చాయంట. ఒకసారి పెద్ద స్టార్ హీరోతో పనిచేసే అవకాశం వచ్చింది. ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలు చేస్తుండగా ఆమెకు అనీజీగా అనిపించిందంట. ఆ విషయాన్ని సాదా సీదాగా మేకర్స్కి చెప్పిందంట తమన్నా. కానీ అదే విషయం ఆ హీరోకి కోపం తెప్పించిందంట. సెట్లో అందరి ముందు ఆ హీరో తనపై అరిచిన అరుపులు, అవమానం ఇప్పటికీ ఆమె మర్చిపోలేదట. హీరోయిన్ మార్చేయండి అంటూ కూడా చెప్పారట ఆ స్టార్. కానీ తమన్నా కోపం లేదా ప్రతిస్పందన చూపకుండా సంయమనం పాటించింది. మరుసటి రోజు ఆ హీరో స్వయంగా ఆమె దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పారంట. అయితే హీరో పేరు మాత్రం బయటపెట్టలేదు. గప్చుప్ అంటూ చిరునవ్వుతో తప్పించుకుందంట.